Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయానికి సంబంధించి చాలా ముఖ్యమైన సమాచారం అనేది రావడం జరిగింది. ఈ సచివాలయం ఉద్యోగాలకు ఎవరైతే అభ్యర్థులు సెలెక్ట్ అయితే అవుతారో వారి యొక్క నియామకాల బాధ్యత అనేది పూర్తిగా కలెక్టర్లకే అందిస్తున్నారు. వీటికి సంబంధించిన జీవో కూడా రెండు రోజుల్లో రిలీజ్ అయితే అవుతుందంట. అంతేకాకుండా మనకు మనం కనుక ఖచ్చితంగా సెలెక్ట్ అయినట్లయితే జిల్లాలో ఎక్కడైనా సరే మనకు నియామకాలను ఇస్తారని చెప్పి అంటున్నారు. అంతేకాని మన యొక్క ఏరియాస్లోనే ఉంటుంది అనేది చెప్పలేమన్నమాట. జిల్లాలో ఎక్కడైనా ఇస్తారో, మనం ఖచ్చితంగా ఆ యొక్క ప్రాంతంలోకి వెళ్ళి ఆ యొక్క విధుల్ని మనం నిర్వర్తించాల్సి అయితే ఉంటుంది. ఓకే, ఇక్కడ మీరు చూడవచ్చు, జిల్లా ఎంపిక కమిటీ విధానంలో గ్రామ సచివాలయాల్లో ఉద్యోగుల నియామక ప్రక్రియను పూర్తి చేసేందుకు కలెక్టర్లకు అధికారులు కల్పిస్తూ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు జారీ చేయనుంది. ఈ మేరకు రూపొందించిన దస్త్రానికి ప్రభుత్వ ఆమోదంతో ఒకటి రెండు రోజుల్లోగా జీవో అనేది రిలీజ్ అయితే అవుతుంది. ఉపాధ్యాయ నియామకాలకు ఇప్పటివరకు డిఎస్సి విధానం అమల్లో ఉంది. ఇప్పుడు గ్రామ సచివాలయాల్లో ఉద్యోగ నియామకాలను ఇదే విధానంలో చేపడుతున్నారు. డిఎస్సికి కలెక్టర్ చైర్మన్గా వ్యవహరిస్తూ నియామక ప్రక్రియ మొత్తాన్ని పూర్తి చేయాలి. రాత పరీక్ష నిర్వహణ నుంచి రిజర్వేషన్ల ఆధారంగా ఉద్యోగుల నియామకం వరకు డిఎస్సి క్రియాశీలకంగా వ్యవహరించనుంది. జిల్లాలో ఎక్కడైనా నియామకం అంటే మనకు చూస్తే డిఎస్సి విధానంలో నియామకాలు చేస్తున్నందున ఎంపికైన అభ్యర్థులు జిల్లాలో ఎక్కడైనా సరే విధులు నిర్వహించాల్సి అయితే ఉంటుంది. జిల్లా యూనిట్గా రిజర్వేషన్లు పోస్టుల ఎంపిక ఉంటున్నందున జిల్లాలో ఏ మండలంలో ఏ పంచాయతీలైనా సరే నియమించవచ్చు. ఉద్యోగాలకు దరఖాస్తు చేసే సందర్భంలో రాత పరీక్ష కోసం అభ్యర్థులు ప్రాధాన్య క్రమంలో మూడు జిల్లాలను ఎంపిక చేసుకోవాలి. అవకాశాన్ని బట్టి ఏ జిల్లాలో పరీక్ష రాయాలో యంత్రాంగం సమాచారాన్ని అందిస్తుంది. రాత పరీక్ష పూర్తయ్యాక వెబ్సైట్లో ప్రాథమిక కీని కూడా ఉంచుతారని చెప్పి సమాచారం అయితే ఉంది. మనం అప్లికేషన్ అనేది సబ్మిషన్ చేసేటప్పుడు ఎగ్జామ్ అనేది రాయడానికి మూడు జిల్లాలను అయితే ఎంపిక చేసుకుంటాం. ఆ యొక్క మూడు జిల్లాలో ఖచ్చితంగా మనకు ఎగ్జామ్ అనేది రాయడానికి వారు అవకాశం అయితే కల్పించడం జరుగుతుంది. ఒకవేళ జాబ్ అనేది సాధించినట్లయితే మనకు జిల్లా ఒక యూనిట్గా తీసుకుని రిజర్వేషన్ పోస్టులు ఎంపిక అయితే ఉంటుంది కాబట్టి ఏ మండలాన్ని ఇవ్వచ్చు, ఏ పంచాయతీలైనా సరే మనకు వర్క్ అనేది ఇవ్వచ్చు అనమాట. ఈ విధంగా మనం సెలెక్ట్ అయినట్లయితే ఫిఫ్టీన్ థౌజండ్ అనేది పెర్ మంత్గా టూ ఇయర్స్ పాటు ఇస్తారు. ప్రొఫెషనల్ వర్క్ అనేది చేస్తాం కాబట్టి. ఆ తర్వాత మన యొక్క ఈ యొక్క వర్క్ని బట్టి పరిశీలన చేసి రెగ్యులర్ అనేది చేయడం జరుగుతుంది. ఈ విధంగా పూర్తి సమాచారం అయితే రావడం జరిగింది. Okay, thank you.